Founder and president గారైన మన ప్రియతమ నాయకులు, ఎంతో అభిషేకులు బిషప్ సెగోడి JOSHUA గారికి నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి విశేషంగా మా మండల ఫెలోషిప్ తరపున కూడా ఆ, మీ అందరికీ, మా ఉండ్రాజవరం మండలం పాస్టర్ ఫెలోషిప్ తరపున కూడా ఆ, నా ప్రత్యేకమైన ఒక శ్రేష్టమైన మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము, దావీదు రచించిన చివరి మాటలు ఇవి. యెష్షయి కుమారుడు దావీదు పలికిన దేవోక్తి ఇది. యాకోబు దేవుని చేత అభిషిక్తుడై మహా మహాధిపత్యము నొందినవాడును, ఇశ్రాయేలుల స్తోత్ర గీతములను మధురగానము చేసిన గాయకుడునగు దావీదు పలికిన దేవోక్తి ఇది. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది. ఇశ్రాయేలు దేవుడు సెలవిచ్చుచున్నాడు, ఇశ్రాయేలుకు ఆశ్రయదుర్గమైన వాడు నా ద్వారా మాట్లాడుచున్నాడు. మనుషులను ఏలునొకడు పుట్టును, అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు కలిగి ఏలును. ఉదయకాలపు సూర్యోదయము కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. నా సంతతి వారు దేవుని దృష్టికి అనుకూలులే కదా, ఆయన నాతో నిత్య నిబంధన చేసి ఉన్నాడు. ఆయన నిబంధన సర్వ సంపూర్ణమైన నిబంధనే, అది స్థిరమాయెను. దేవునికి పూర్ణానుకూలము, అది నాకు అనుగ్రహించబడిన రక్షణార్థమైనది, నిశ్చయముగా ఆయన దాన్ని నెరవేర్చును. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఇది చాలా శ్రేష్టమైన వాక్యం, మనకు అందరికీ తెలుసు, దైవ సేవకులమే. కానీ నేను ఒక విధంగా చెప్పాలంటే, దావీదు పలికిన ఈ దేవోక్తిలో మనం గమనించినప్పుడు ఒక మహోన్నతుడు, అతడు మనుషులు ఏలుటకు, దేవుని ఆత్మ ఏలుటకు పుట్టుతాడు అనేటువంటి ప్రవచనాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అతడు నీతిమంతుడై దేవుని యందు భయభక్తులు గలవాడుగా ఏల్తాడని, ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలె, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలె, వర్షము కురిపించిన నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలె అతడు ఉండును అనే మాట మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈనాడు మనం చూస్తే అందరు నాయకులుగా చాలా మంది పుడుతున్నారు, పుట్టుకొస్తున్నారు, పుట్టగొడుగుల్లా. కానీ ప్రజలను మేము పరిపాలిస్తున్నాం, ప్రజల మీద నాయకులుగా మేము శిలామవుతున్నాం, ప్రజలకు నాయకులు మేమే అనేటువంటి ప్రగల్భాలు పలికిన వారు చాలా మంది ఉన్నారు దైవజన్మ. కానీ నీతిగా పాలించేవారు, నీతి కలిగి బాధ్యత వహించి ప్రజలకు లేక తనకు ఇబ్బందుల్లో ఉన్నవారికి, తన కష్టంలో ఉన్నవారికి ఉపకారముగా, ఉప్పుగా, దీపస్తంభంగా ఉండే నాయకులు ఈనాడు కోకొల్లగా ఉన్నారంటే అతిశయోక్తి ఏమాత్రం లేదు, మనం చూస్తూ ఉంటాం. కాబట్టి నాయకు లక్షణాలు అనేవి మనం చూస్తే దేవుడు పుడతాడని చెప్తే మరి మనం చూసినప్పుడు చాలా మంది ఈ మనం చూస్తే ఈస్ట్ వెస్ట్లో తెలంగాణలో చూసినప్పుడు లేకపోతే ఆంధ్రప్రదేశ్లో చూసినప్పుడు చాలా మంది నాయకులు కనిపిస్తున్నారు. కానీ వారి యొక్క మేలు కోసం, వారి పేరు ప్రఖ్యాతుల కోసం, వారి యొక్క లేకపోతే వారి యొక్క రాజకీయ సంపద కోసం, రాజకీయ పలుకుబడి కోసం ఈ లోకంలో నాయకత్వం వహిస్తున్నారు. కానీ మనం చూస్తాం, కానీ దేవుడు ఒక నాయకుని పుట్టించాడు. ఎవరికో తెలుసా? ఎలాంటి వాడు పుట్టించాడు తెలుసా? ఇదిగో ఎలాంటి వాడు? ఉదయకాలపు సూర్యుని కాంతి వలె నాయకుడిని మన జేసీకు స్థాపించడానికి పుట్టించాడు. ఇదిగో మన నాయకులు బిషప్ బిషప్ దానియేలు గారు. హల్లెలూయా, హల్లెలూయా. స్వార్థం లేకుండా, స్వలాభం లేకుండా ఎంతో మంది ఎంతో మంది ఇబ్బందుల్లో ఉన్న వారికి, ఎంతో మంది కష్టంలో ఉన్న వారికి నేను ఉన్నాను, ఆ కష్టంలో ఆ ఇబ్బందుల్లో ఒక ఫోన్ కొడితే నేను ఉన్నాను అని భరోసా ఇచ్చి కాపీలుగా వాడుతున్నారు నాయకులు ఎవరంటే మన బిషప్ దానియేలు గారి. నమ్మితే గట్టిగా చెప్పకూడదు. గడిచిన సంవత్సరంలో మీకు తెలుసు, మా మండలంలో ఒక దైవజనునికి ఇదే పరిస్థితి జరిగినప్పుడు, మత్తు మందులు రెచ్చిపోతున్నప్పుడు మేము మేము చేయవలసిన మేము చేసినా కానీ ఒక నాయకుడు ఉన్నారు, ఆయన యథార్థవంతుడు, ఆయన సూర్యుడు వలె ప్రకాశిస్తున్నాడు అనేటువంటి పిల్లల గొప్ప ఓ మరి ఆయన లక్షణాలను ఒక్క ఫోన్ చేస్తే చాలు, మీలో కొంతమంది మన నాయకులు వచ్చి భరోసా ఇచ్చి ఆ చర్చ నిలబెట్టాం. ఇక్కడ స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇబ్బందుల్లో ఉన్న వారిని ఎవరు ఆదుకున్నాడు ఆనాడు మనం చూస్తే, మరి దావీదు దగ్గరికి ఎవరు వచ్చారు మనం చూస్తే మనకు కనిపిస్తుంది. అదుల్లాము గృహంలో ఉన్నప్పుడు దావీదు దగ్గరికి ఎలాంటి వాళ్ళు వచ్చారో తెలుసా? మేము మనకు తెలుసు ఆ విషయం చూస్తే ఇరవై రెండవ అధ్యాయంలో చూస్తే ఎలాంటి వాళ్ళు వచ్చారు? దావీదు అక్కడి నుంచి బయలుదేరి అదుల్లాము గుహలోనికి తప్పించుకుని పోగా అతని సహోదరులు అతని ఇంటి వారందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చారు. మరియు ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా ఉన్న వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయెను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చిండ్రి. దేవునికి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు చెప్పాలి.
హల్లెలూయా. దావీదు ఎక్కడున్నాడు? ఎటువంటి పరిస్థితిలో ఉన్నాడు? ఇబ్బందుల్లో ఉన్నాడు. అతనే ఇబ్బందుల్లో ఉన్నాడు, అతనే కష్టంలో ఉన్నాడు, అతనే ప్రాణాపాయం ప్రాణాపాయంలో ఉన్నాడు. అలాంటి వాడి దగ్గరికంట అతని సహోదరులంట, రక్త సహోదరులంట, వీళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చారంట. అంత మాత్రం కాదు, ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, అప్పుల్లో ఉన్నవాళ్ళు అంటే ఎంత బాగుందో చూడండి. దైవజన మనకు తెలిసిన వాక్యమే, కానీ చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. కానీ ఇబ్బందుల్లో ఉన్నవాడిని కదా, ఆయన కష్టమేంటో మనకు తెలియదు. ఎందుకో ఆయన ఎక్కడో జన్మించారు చిలకలూరిపేటలో. అలాంటి ఎంత ఆ కష్టంలో ఉన్నాడో, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నాడో, అప్పుల్లో ఉన్నాడో, లేక ఉన్నతమైన స్థితిలో ఉన్నాడో మనకు తెలియదు. కానీ మనందరినీ ఉన్నతమైన స్థితిలో తీసుకెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న కష్టాల్లో ఉన్నవాడికి ఆయన కష్టపడుతున్నాడు. ఎంత గొప్ప ఎంత గొప్ప నేను అంటాను, ముగించుకోదు, గుర్తుపెట్టుకో. అలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు దావీదు దగ్గరికి వస్తే, ఒకప్పుడు ఏమీ లేనప్పుడు భయపడి దాక్కున్న దావీదు దగ్గరకు వచ్చిన ఈ నాలుగు వందల మంది ఎటువంటి వారు తెలుసా? కదా, దేవుని రాజ సంస్థానంలో రాజ సింహాసనం దావీదు ఎక్కిన తర్వాత రాజు సింహాసనం ఎదుట రాజ దర్బారులో వాళ్ళు దేవుని స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా, అంతమాత్రం కాదు సైన్యాధిపతులుగా, నాయకులుగా ఉన్నట్టుగా మనకు దేవుని పరిశుద్ధ గ్రంథంలో కనిపిస్తుంది. హల్లెలూయా. అలాగే నిన్ను నన్ను కూడా ఇదిగో ఈ నాయకత్వం మనకి ఇచ్చినాడు కనుక ఈ నాయకత్వంలో, ఈ జేఏసీలో మనం నమ్మకంగా పనిచేసినప్పుడు నిన్ను నన్ను కూడా ఏం చేస్తాడు తెలుసా? ఒక నాయకత్వం. అది ఒక సేవకుడికి ఒక ఇబ్బంది వచ్చిన, ఒక కష్టం వచ్చిన, ఒకవేళ మనం అందరూ మీరు ఎలాగైతే స్పందిస్తూ ఎంత స్పందించి వెంటనే ఆ ఆ కష్టకాలంలో ఆ సేవకుడి దగ్గరికి ఎలాగైతే వెళ్తున్నాం, ఇదే ఐక్యత కదా, ఇదే ఐక్యత, ఇదే ప్రేమ, ఇదే ఆ అనుబంధం ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా కదా. అదే ఒక దైవజనులు చెప్తున్నారు, ఏదో ఇబ్బంది వచ్చింది, నాకు ఇబ్బంది తీరిపోయింది, కష్టం తీరిపోయింది, నాకు చేసిన పని లేదు అనే మాటలు చెప్పకుండా ఎప్పటి వరకు సాగిపోవాలి తెలుసా? చచ్చిపోయే వరకు సాగాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. చచ్చిపోయే వరకు సాగాలి, గుర్తుపెట్టుకో దైవజనమా. కాబట్టి అలాంటి నమ్మకత్వం మనకు కావాలి కదా. ఒక ఉదాహరణ చెప్తాను. కాకులు మనకు తెలుసు. కాకులు ఎంత ఐక్యత కూడా చూసుకోండి, కాకులు ఎంత ఐక్యతగా చూడండి కదా. ఎవడైనా ఒక చిన్న పెట్టేస్తే కావు కావు అంటే ఆ ఏం చేస్తాయి? ఉన్న మిగతా కాకులు వచ్చేసి అన్ని తరిమేస్తాయి, తరిమేస్తాయి కదా. అవి ఇంకా చూస్తే ఆ కాకుల్లో గొప్ప లక్షణం తెలుసా? ఒక కాకి కష్టంలో చచ్చిపోతే అన్ని కావు కావు అని చుట్టుముట్టేస్తాయి, చుట్టుముట్టి అన్ని కాకులు వచ్చేస్తాయి. అంటే నేను అనుకుంటాను, ఆ కాకి లాంటి చండాలపు కాకిలోనే ఆ పిల్లల చేతులు ఎత్తుకున్నో ఎత్తుకోపోయే కాకే కదా, ఆ బలికి కూడా అర్పించిన అర్ప అర్పణ లేనటువంటి కాకికే అంత విలువ అంటే, ఆ దేవుడు మనం పిలిచి యేసు రక్తంతో కడగబడి దైవ సేవకుడుగా అనేక కుటుంబాలకి అనేక వేల ఆత్మలకు రక్షణగా నిలబెట్టాడే. నిన్ను ఒక తండ్రిగా నిలబెట్టినప్పుడు మనం అలాంటి స్వార్థం లేని వారు ఉండాలి.
హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అటువంటి ఐక్యత మనం చూపిస్తూ ఎక్కడ వెళ్ళినా, ఏ గ్రామం వెళ్ళినా కదా, ఏ ప్రాంతం వెళ్ళినా ఆ ఐక్యత మనం చూపించినప్పుడు ఆ శత్రువు సాతాను పారిపోతాడు. జయసి యేసునామములో విజయం పొందుతావు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అటువంటి రీతిలో మనం సాగిపోదాం. దేవుడి మాట దీవించును గాక.
మంచిదండి. అన్న చక్కటి విషయాలు తెలియపరిచారు. అక్కడ వాళ్ళ పాస్టర్ల ఫెలోషిప్ కూడా చాలా స్ట్రాంగ్గానే ఉంటుంది. దాంట్లోనే అయ్యగారే ప్రెసిడెంట్ గారు. ఒక సమస్య వచ్చినప్పుడు మన అన్నని జాషువా అన్నయ్య గారిని పిలిస్తే అప్పుడు మేమందరం వెళ్ళాము. అక్కడ పాస్టర్ గారికి ధైర్యపరిచి మా అక్కడికి వెళ్ళి ఎస్ఐ గారితో మాట్లాడి ఇవన్నీ చేసి మళ్ళీ తిరిగి మరి ఆ పరిచర్య చక్కగా నిలబడ్డది, బలమైన ఆరాధన జరుగుతున్నాయి. తర్వాత రెండో రోజు నేను వెళ్ళలేదంటే ఆ రోజు ప్రభుదయాలు గారు వస్తే ఆ రోజున ఆయనకు బాగోలేదండి, చాలా విపరీతమైన జ్వరం. అయితే అక్కడ దేవుని పని పాడకూడదని ఎవరితో చెప్పకుండా ఆయన కారులోనే ఉన్నారట అండి. ఆ పని అంతా విజయవంతంగా చేసిన తర్వాత వాళ్ళు తిరిగి వెళ్ళారు. చాలా ఇబ్బంది పడ్డారండి. అయినా అక్కడ దేవుని పని జరగాలని చేశారు. చాలా సంతోషం అండి. మరి అన్న అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని దేవుడు ఆశీర్వదించి అక్కడ గొప్ప కార్యాలు చేస్తున్నారు. అన్న కొరకు మనందరం కూడా ఎక్కువ ప్రార్థన చేద్దాం.